నమస్తే అండి, welcome to Chitti inti vanta. ఈరోజు మన రెసిపీ వచ్చి కొబ్బరి చట్నీ. ఈ చట్నీ ఇడ్లీ దోశల్లో చాలా అంటే చాలా బాగుంటుంది. వితిన్ ఫైవ్ మినిట్స్లో చేసుకునే ఈ చట్నీని ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ఒక మిక్సీ జార్ తీసుకుని దానిలోకి కొబ్బరి ముక్కలు వేసుకోవాలి. ఇప్పుడు దీనిలో ఒక అరకప్పు పుట్నాల పప్పును వేసుకుందాం. అలానే మీ కారానికి తగ్గట్టుగా పచ్చిమిర్చిని వేసుకుని కొద్దిగా కొత్తిమీరని కూడా యాడ్ చేసుకోండి. మీ టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ని యాడ్ చేసుకుని హాఫ్ లెమన్ని యాడ్ చేసి దీనిని బ్లెండ్ చేసుకుందాం. అవసరం మేరకు వాటర్ని యాడ్ చేసుకుంటూ ఈ విధంగా మెత్తని చట్నీలా రుబ్బుకోవాలి. ఈ విధంగా తయారైన దాన్ని ఒక బౌల్లోకి తీసుకుని దీనికి ఇప్పుడు తాలింపు వేసుకుందాం. తాలింపు కోసం స్టవ్ ఆన్ చేసుకుని ఒక కడాయి పెట్టుకుని ఒక టీ స్పూన్ ఆయిల్ వేసుకుని హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ మినపప్పు, హాఫ్ టీ స్పూన్ శనగపప్పు, ఎండుమిర్చి, కరివేపాకు వేసి ఈ తాలింపుని ఎర్రగా వేయించుకోవాలి. ఈ విధంగా వేగిన తాలింపుని మనం బ్లెండ్ చేసి పెట్టుకున్న కొబ్బరి చట్నీలో వేసుకోవాలి. ఇంతే అండి, ఐదే నిమిషాల్లో చాలా ఈజీగా తయారు చేసుకునే కొబ్బరి చట్నీ రెడీ. ఇది ఇడ్లీ దోశల్లో చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే మరిన్ని మంచి మంచి రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.